Ram Charan game changer సినిమాని కావాలనే ప్లాప్ చేశారు. ఫ్లాప్ చేయడానికి చెయ్యని ప్రయత్నం లేదు. ఈ సినిమా నెగిటివ్ టాక్ బయటికి రావడానికి రాజకీయ కుట్ర కూడా ఉంది. అలాగే కొంతమంది పబ్లిక్ కుట్ర కూడా ఉంది. కాస్త సోషల్ మీడియా కుట్ర. అసలు ఎలా చేశారు? వీళ్ళ ప్రయత్నంతో సినిమాని ఎలా ఫ్లాప్ చేశారు? నిజానికి సినిమా ఫ్లాపా హిట్టా? సూటిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా PAWAN KALYAN గారికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు, PAWAN KALYAN గారు గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్కి గెస్ట్గా వెళ్ళారు. అది జీర్ణించుకోలేని కొంతమంది వ్యతిరేకులు, అంటే సినిమాకు ఈవెంట్కి వెళ్ళడం మాత్రమే కాకుండా PAWAN KALYAN గారికి రాజకీయ పరంగా కూడా శత్రువులు ఉన్నారు. అందులో భాగంగానే PAWAN KALYAN గారి సెక్యూరిటీలో ఒక ఫేక్ ఐపీఎస్ కూడా బయటపడ్డాడు. సో ఈ వ్యతిరేకులు కావాలనే వాళ్ళ పర్సనల్ మొబైల్స్తో షూట్ చేసి 10-10 మందిగా ఒక్కొక్క థియేటర్ దగ్గర 10 మందిగా గుమికూడి 10 మందిలో 5 మంది థియేటర్ లోపలికి వెళ్ళి సినిమా చూసి బయటకు వస్తారు. మిగతా 5 మంది కరెక్ట్గా వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళ దగ్గరే మైక్ పెట్టి మాట్లాడిస్తారు. సినిమా చండాలంగా ఉందని వాళ్ళు చెప్తారు. ఇది రాజకీయ పరంగా PAWAN KALYAN గారి వ్యతిరేకులు చేసిన కుట్ర. తర్వాత పబ్లిక్లో కొంతమంది ఎవరున్నారు? alluarjun గారి ఫ్యాన్స్. alluarjun గారి ఫ్యాన్స్ సేమ్ ఇదే సిమిలర్గా ఉంటుంది. 10 మంది థియేటర్ దగ్గర 10 మంది ఉంటారు. ఈ 10 మంది ఏంటంటే సినిమా థియేటర్లోంచి బయటికి రాగానే ఆల్రెడీ వీళ్ళు ముందుగానే డబ్బులు ఇచ్చి మాట్లాడి పెట్టుకుంటున్న సోషల్ మీడియా పర్సన్స్ మైకులు పట్టుకొని మొబైల్స్ పట్టుకొని రెడీగా ఉంటారు. ఈ 10 మందిని మాత్రమే వాళ్ళు అడుగుతారు సినిమా ఎలా ఉంది అని. ఆబ్వియస్లీ సినిమా చండాలం, డబ్బులు బొక్క, ఎందుకు పనికిరాడు రామ్ చరణ్ అని మాట్లాడారు. సో ఇలా గేమ్ చేంజర్ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చింది. నిజానికి ఏంటి అంటే సినిమా ఫ్యాంటాస్టిక్ ఉంది, సినిమాలో మంచి మెసేజ్ ఉంది, రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అల్టిమేట్ ఉంటుంది. ఆపద్ బాంధవుడులో చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో అంతకు ఈక్వల్గా చేశాడు, అంతకు మించి అనే చెప్పాలి. చిరంజీవి గారు ఎక్స్ట్రాడినరీగా నటిస్తారు అనే సంగతి అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ దాన్ని క్రాస్ చేశాడు రామ్ చరణ్. పాటలు చాలా బాగున్నాయి. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. వెధవ పనులు చేయడం వల్ల సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చింది, కానీ నష్టమేం లేదు, సినిమా అద్భుతంగా ఉంది. ఇదనమాట స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.